ఈరోజు నేను మీకు చూపించబోయేది ఒక స్నాక్ ఐటెం. ఇదైతే విజయవాడలో చాలా స్పెషల్ ఈవినింగ్ స్నాక్ లాగా చాలామంది ఇష్టపడే చిట్టి పునుగులు. ఇది ఎలా చేసుకోవాలో చూసే ముందు first of all welcome to my channel Priya's arts and vlogs. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఎనీ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. దీనికోసం మనం ముందు రోజు చేసుకున్న ఇడ్లీ పిండిలో కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని దీంట్లో రెండు మూడు స్పూన్లు బియ్యం పిండి, ఇది కన్సిస్టెన్సీ కోసం అండ్ ఇంకా చిట్టి పునుగులు అనేవి క్రిస్పీగా రావడం కోసం. కొంతమంది మైదా కూడా యూస్ చేస్తారు, అది మీ ఆప్షన్. దీంట్లోకి మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కూడా మీ ఆప్షన్ అండి, ఇవి లేకుండా కూడా వేస్తారు. ఇవి వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవి వేస్తే మనం ఇంకా సైడ్ ఏ చట్నీ అనేది లేకుండా తినేయచ్చు. ఇలా పిండిని మనం బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా లూజ్గా ఉన్నట్లయితే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే ఆయిల్ పీల్చే ఛాన్స్ ఉంది, గట్టిగా ఉంటే పునుగులు అనేవి కరెక్ట్గా వేగవు. మనం ఇప్పుడు ఆయిల్ని బాగా వేడి మీద ఉంచుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని పునుగులు అయితే వన్ బై వన్ మనము ఆయిల్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే అయితే పునుగుల్ని కదిలించకూడదు. ఒక టూ మినిట్స్ అలా వదిలేసి ఆ తర్వాత అయితే మనం పునుగుల్ని గెరిటెతోటి కలుపుకుంటూ అన్ని వైపులా బాగా వేగి అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకుంటేనే చిట్టి పునుగులు అనేవి బాగా వేగుతాయి, టేస్ట్ అనేది బాగుంటుంది, ఆ పైన క్రిస్పీనెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే పైన క్రిస్పీగా ఉండవు, లోపల పిండి కూడా కరెక్ట్గా వేగదు. ఇలా మనము పునుగులన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆయిల్లో లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన పునుగుల్ని మనము తీసి టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది. ఇలా మనకు ఎన్ని కావాలో అన్ని పునుగుల్ని మనము వేసేసుకొని వాటిని అన్ని వైపులు కరెక్ట్గా వేగేలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వాటిని బాగా ఫ్రై చేసుకొని తీసేసి మనము సర్వ్ చేసేసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీ Vijayawada famous chitti punugulu ready. ఇవే వారు దోసపిండితో కూడా వేస్తారు, అది మనం ఇంకొక వీడియోలో ఇంకెప్పుడైనా చూద్దాం. ఇలా మనం ప్లేట్లోకి తీసేసుకొని దాన్ని సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా కొరియాండర్తో గార్నిష్ చేసేసుకుంటే చిట్టి పునుగులు రెడీ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.